Friends, welcome to Sainika Sanjay Reddy retired efforts. Friends, R P F railway R P F సంబంధించి నోటిఫికేషన్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించి ఆల్మోస్ట్ ఇంకా రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఈ నోటిఫికేషన్స్ అనేది వైరల్ కూడా అవుతున్నాయి. బట్ ఏ పర్టికులర్ వెబ్సైట్ నుంచి, అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఇంకా రాలేదని ప్రాక్టికల్గా చెప్తున్నాను, రైట్? సో బట్ ఇవే రేపు ఈ రోజు ఈరోజు నైట్ కానీ రేపు కానీ సేమ్ నోటిఫికేషన్స్ మీకు వెబ్సైట్లో రావడానికి కూడా అవకాశం ఉందన్నమాట, రైట్? సో ఆ డీటెయిల్స్, క్వాలిఫికేషను, ఆ పోస్టులు యొక్క రిజర్వేషన్ కేటగిరీ వైజ్ ఏ విధంగా ఇచ్చాడో ఈ వివరాలు ప్రతిదీ ఈ వీడియోలో మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. దయచేసి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అండ్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆర్పిఎఫ్కి సంబంధించి కావచ్చు, లేదంటే వేరే ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన కావచ్చు, రైట్? సబ్జెక్టు సంబంధించిన క్లాసెస్తో పాటు ఇన్ఫర్మేషన్తో పాటు మంచి మంచి కాంటెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క నోటిఫికేషన్ కోసము టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ అనేది టెలిగ్రామ్ ఛానల్లో మీరు తీసుకోవచ్చు, డీటెయిల్గా మీరు మీరు కూడా చదువుకోవచ్చు. మోరోవర్ ఆర్పిఎఫ్కి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన previous question papers, most important పీడిఎఫ్లు కావచ్చు, ఇలాంటివి కూడా మనము టెలిగ్రామ్ ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. విద్యార్థులారా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా టెలిగ్రామ్ ఛానల్ అయితే దయచేసి డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. మోరోవర్ ఇంకా మనకు యాప్ కూడా ఉందండి, సైనిక యాప్ సంబంధించి one of the best courses మీకు చాలా చాలా అఫోర్డబుల్ కాస్ట్లోనే మీకు అందరికీ అందివ్వడం జరుగుతుంది, రైట్? అఫోర్డబుల్ కాస్ట్లో అందిస్తున్నారు, తక్కువ కాస్ట్లో అందిస్తున్నారు, కాంటెంట్ క్వాలిటీ ఉంటుందా లేదా అనే సందేహం లేదు, రైట్? The best content మీకు అందివ్వడం అనేది మా బాధ్యత అనమాట, రైట్? సో వేరే ఏ ఇతర యాప్ల్లో మీరు కామన్గా ఎక్కడ చూసుకున్నా కూడా మీరు కంపేర్ చేసుకునే మీరు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మన కోర్సు యొక్క మెయిన్ మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే క్వాలిటీ కాంటెంట్ ఇవ్వడం అనేదండి. RPF చదువుతున్నారు, ఎట్లా పడితే ఏది పడితే అవి వీడియోలు ఇచ్చి కన్ఫ్యూజ్ చేసేదానికంటే ఓన్లీ స్పెషల్గా ఆర్పిఎఫ్కు సంబంధించిన సిలబస్ని బేస్ చేసుకొని దాని లెవెల్కు సంబంధించిన కోర్సు ఇవ్వడం అనేది మా బాధ్యత అనమాట, రైట్? సో స్పెషల్గా రికార్డెడ్ క్లాసెస్, చాప్టర్ వైజ్ ఇవన్నీ ఉంటాయి అనమాట, రైట్? సో ఇంకా అడిషనల్గా మీకు దాదాపుగా ఒక పదివేలు దాదాపుగా ఒక పదివేల క్వశ్చన్స్ అనేది ఎంసీక్యూ రూపంలో మీకు ఒక పదివేల క్వశ్చన్స్ అనేది ఎంసీక్యూ ఫార్మాట్లో అందించడం జరుగుతుంది with the explanation, right? With the explanation అనేది మీకు అందివ్వడం జరుగుతుందండి, వీడియో ఎక్స్ప్లెనేషన్. అవి ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి, టెస్ట్ సిరీస్లు కూడా అతి త్వరలోనే ఈ కోర్సులు భాగంగానే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి కోర్సు మిస్ అవ్వద్దు. చాలా అఫోర్డబుల్ కాస్ట్లో, ప్రైస్లో మీకు బెస్ట్ కాంటెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ దీని యొక్క సంబంధ దీనికి సంబంధించి ఎస్ఎస్సి జీడీలో మేము ఈ కోర్సు ఇచ్చి, ఇలాంటి కోర్సు ఇచ్చి మేము ప్రూవ్ చేసుకున్నామండి, రైట్? ఇక దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, రైట్? సరే, మరి ఈ యొక్క నోటిఫికేషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ సో కామన్గా వచ్చేసి మనకి ఇక్కడ రెండు నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయండి. రెండు సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అనేది కామన్గా ఎస్ఐకి సపరేట్ అండ్ కానిస్టేబుల్కు సపరేట్గా రిలీజ్ అవుతాయి అన్నమాట. అది మనం గుర్తించాల్సిన విషయం, రైట్? రెండు సపరేట్ సపరేట్గా అండ్ అప్లికేషన్స్ కూడా ఈసారి మోస్ట్లీ రెండు సపరేట్ సపరేట్గానే ఉంటాయి అన్నమాట, రైట్? సో ఇక్కడ కానిస్టేబుల్ గురించి ఫస్ట్ మనం తెలుసుకుంటే చూడండి, ఫిఫ్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ నుంచి మనకు అప్లికేషన్ డేట్ అనేది ఉంటుందండి. Opening of application fourteenth of May వరకు ఇక్కడ ఉంటుంది, రైట్? సో ఇది క్లోజ్. దీని తర్వాత వచ్చేసి మనకు నెక్స్ట్ ఇంపార్టెంట్ తీసుకుంటే ఇంకా ఇది లెవెల్ త్రీ లేకి వస్తుంది. లెవెల్ త్రీ పేమెంట్ ఏంటంటే twenty one thousand seven hundred నుంచి స్టార్ట్ అవుతుందండి level three payment, right? So ఇక్కడ కేటగిరీ అనేది మెడికల్ స్టాండర్డ్ బి వన్ అనేది వాళ్ళకు సర్టన్ నార్మ్స్ ఉంటాయి, దాని ఆ నార్మ్స్ ప్రకారం బి వన్ స్టాండర్డ్ ఉండాలని చెప్తారు. Eighteen to twenty one years as of first July two thousand twenty ఫోర్కు క్యాల్కులేట్ చేసుకోవాలండి age criteria. Eighteen to twenty eight years మధ్యలో ఉండాలి, right? So sir twenty five years last కదా అంటే age relaxation, Covid age relaxation ఇక్కడ మూడు సంవత్సరాలు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరికి, ప్రతి కేటగిరీకి మూడు సంవత్సరాలు కోవిడ్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం, that is very good thing, right? So నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు అనేది మీకు ఇవ్వడం జరిగింది. దీని యొక్క జోనల్ వైజ్ బైఫర్కేషన్ అనేది ఇంకా మనకు రాలేదండి. సో ఈ కేటగిరీ వైజ్ బైఫర్కేషన్ అనేది కన్ఫర్మ్గా ఇచ్చారు. జోనల్ వైజ్ బైఫర్కేషన్ కూడా లెటర్గా మనకు అందివ్వడం జరుగుతుంది అనమాట, రైట్? సరే, మనం ఇక్కడ చూద్దాం ఇన్స్ట్రక్షన్స్ అనేది మనము ప్రశాంతంగా మీరు ఏదైతే పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్లో ఒకసారి ఈ యొక్క పీడిఎఫ్ తీసుకొని మీరు ప్రాపర్గా చూసుకోవచ్చు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉన్నాయనేసి, రైట్? సో నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మనకు ఏజ్ లిమిట్ గురించి మాట్లాడుకుందామండి. చాలా మంది ఆ పర్టికులర్ ఏ డేట్ అని కూడా మనం మెన్షన్ చేయాల్సి వస్తుంది కదా. Eighteen to twenty five years prescribed age limit నార్మల్గా నార్మల్గా రైట్? కానీ ఇక్కడ మనకు వచ్చేసి as per the as per to this this అంటే ఇది ఈ యొక్క సెంట్రలైజ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ ప్రకారం అయితే మనకు ఇవ్వడం జరిగింది అంటే eighteen to twenty eight years అంటే వన్ టైం గ్రాంట్ అనేది కేటాయించడం జరిగింది. మనం గుర్తుంచుకోవాలి, a one time grant age of three years beyond the prescribed upper age limit is being granted అంటే, right? So twenty eight years for all categories అన్నది మనం మనం గుర్తుంచుకోవాలి, రైట్? సరే, ఈ రెస్ట్ ఆల్ రెస్పెక్టివ్ మనకు you're, ఈడబ్ల్యూఎస్ వీళ్ళందరికీ అంటే ఎవరెవరికి ఏ ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఎక్స్ సర్వీస్ మెన్కి త్రీ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్. ఆ మిగిలిన వాళ్ళకు మనం అంతగా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. But one of the good thing, the best good thing ఏంటంటే తెలుసా, ఎక్స్ సర్వీస్ మెన్కు టెన్ పర్సెంట్ రిజర్వేషన్. అరే రాస్తే వస్తాయి అబ్బా, నిజంగా చెప్తున్నా, కొంచెం మీరు ప్రిపరేషన్ అనేది గ్యారంటీగా రావాలి, స్పెషల్గా ఎక్స్ సర్వీస్ మెన్లు. I appreciate really ex service men, మీరు ఇలాంటి వాటిని అప్లై చేయండి. ఇలాంటి వాటిని మీరు ఖచ్చితంగా మీరు ఏదో ఎక్కడో ఒక చోట సెక్యూరిటీ గార్డ్గా అక్కడ ఇక్కడ పోయి పనిచేస్తాను ఎందుకంటే నిజంగా చెప్తున్నా అండి. సో ఒకసారి ఇలాంటి వాటి నోటిఫికేషన్స్కు ప్రయత్నం అయితే చేస్తుండని చాలా చాలా మంచి అవకాశం. మీకు cut off normal S C S T category కంటే తక్కువ కట్ ఆఫ్ ఉంటుందని గుర్తించాలి. ఎలా పాస్ అవ్వాలి, ఎలా రాయాలి అనేది నేను ఇస్తాను గైడెన్స్, మీకు గుర్తుంచుకోవాలి. బీయింగ్ అన్ ఎక్స్ సర్వీస్ మెన్ నేను మీకు గైడెన్స్ ఇస్తాను. అండ్ మన కోర్సులో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం డిస్కౌంట్తో పాటు ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి నేను మీకు కోర్సెస్ ఆఫర్ కూడా చేస్తున్నాను బాయ్స్.
రైట్. సరే, మరి చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్ అనేది కామన్గా డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు వచ్చేసి you're and EWS వాళ్ళకి ఏముండాలి అంటే second July nineteen ninety six దీని తర్వాత పుట్టిన వాళ్ళు అయి ఉండాలి. ఓబీసీ వాళ్ళకి వచ్చేసి second same nineteen ninety three, ఎందుకంటే ఎక్స్ట్రా రిజర్వేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు nineteen ninety one July second. And all candidates వచ్చేసి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఇక్కడ లోయర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఒకటేనండి, first Ju July two thousand six అనేది అందరికీ లోయర్ ఏజ్ లిమిట్ ఒకటే ఉంటుంది, రైట్. సో ఇది ఏజ్ గురించి మనం మాట్లాడుకుంటే, రైట్. సరే, ఫీజు అనేది obviously five hundred normal O B C and general category వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్, రెస్ట్ ఆల్ పీపుల్కు టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అనేది మనకు ఫీజు అక్కడ పే చేసి మనం తీసుకోవాలన్నమాట, రైట్. సరే, మోడ్స్ ఆఫ్ పేమెంట్ ఇవన్నీ మనం నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ డీటెయిల్గా డిస్కస్ చేసుకుందామండి, రైట్. ఇంకా ఇక్కడ మనకు డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఎగ్జామినేషన్ యొక్క ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అనేసి, రైట్. ఎగ్జామినేషన్ యొక్క ప్రొసీజర్ లైక్ ఇక్కడ సిలబస్ కూడా ఇచ్చాడు. సిలబస్ నేను ఆల్రెడీ మీతో డిస్కస్ చేశాను. ఆ సిలబస్కు సంబంధించిన లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ సిలబస్కు సంబంధించిన లింక్స్ చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, లింక్ మనకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ లింక్ ఓపెన్ చేసి ఖచ్చితంగా సిలబస్ అయితే చదవాలి. సిలబస్ మీకు చేత పట్టకుండా మీరు జాబ్ కొట్టడం చాలా కష్టమవుతుంది, రైట్. సిలబస్ చేత పట్టకుండా జాబ్ కొట్టడం చాలా కష్టమవుతుంది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి మాట్లాడుతున్నాం చూడండి. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఫస్ట్ ఉంటుంది, physical efficiency test, physical measurement test అనేది సేమ్ టైంలో కండక్ట్ చేయబడుతుంది. ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత వన్ ఒక్క పోస్టుకు పది మందిని తీసుకుంటారు, అది మాత్రం గ్యారంటీ అండి. ఒక్క పోస్టుకు పది మందిని తీసుకుంటారు ఫిజికల్ ఎగ్జామినేషన్ కోసము, రైట్. సో దాని తర్వాత ఫిజికల్ అండ్ మెజర్మెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సరే సార్, ఇక్కడ మనకు కంప్యూటర్ బేస్డ్ ఎలా ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది దాని గురించి ఆల్రెడీ డీటెయిల్గా నేను చెప్పాను, ఆల్రెడీ డీటెయిల్గా చెప్పాను. పాస్ పర్సెంటేజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ పర్సెంటే ఎవరికి, you are and U W S and O B C వీళ్ళకందరికి. బట్ ఎస్సీ ఎస్టీకి just thirty percent pass percentage ఉంటుంది అనమాట, రైట్. సో నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అది గ్యారంటీగా అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇక్కడ ఎగ్జామ్ యొక్క డేట్ ఎప్పుడు సార్ అంటే ఇక్కడ ఇవ్వలేదు, ఇక్కడ ఇవ్వలేదు. ఏమి ఇచ్చారు sir? Information on examination schedule and venues will be given to the eligible candidate in due course through the mail, లేదంటే వెబ్సైట్ ద్వారా కావచ్చు, మెయిల్ కావచ్చు, లేదంటే ఎస్ఎంఎస్ కావచ్చు. దాని ద్వారా ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ ఏ విధంగా ఉంటాయని మీకు తెలియజేస్తాము అనేసి జస్ట్ ఒక ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగిందండి, ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది, right. So computer based examination తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది అనమాట, రైట్. సో ఫిజికల్ టెస్ట్ అనేది మనకు కొంచెం కొంతమందికి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. ఆ కొంతమంది ఎవరు సార్ అంటే చూడండి, మనకు ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు మనకు ఫిజికల్ మెజర్మెంట్స్ టెస్ట్ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది, అది మాత్రం గుర్తుంచుకోవాలి, right. Ex service men shall be exempted from P E T, however they will have to undergo P M T, అంటే medical test, measurement test, right. So వీళ్ళకు ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మెడికల్ ఫిజికల్ లేదు, పరిగెత్తాల్సిన అవసరం లే. మెడికల్ టెస్ట్, మెజర్మెంట్ టెస్ట్ అనేది ఉంటుంది, అది గ్యారంటీగా పాస్ అవుతారు. అయినా ఎక్స్ సర్వీస్ మెన్లకు ఫిజికల్ పెట్టినా కూడా పాస్ అవుతారు, నో డౌట్, రైట్. సో ఇక్కడ very good thing ex service మెన్కు one is to ten రేషియోలోనే ప్రతి ఒక్క క్యాండిడేట్స్ను తీసుకుంటారు. ఎక్స్ సర్వీస్ మెన్ పర్టికులర్గా మీ పోస్టులు ఫిల్అప్ కాకపోతే నార్మల్గా మీ కేటగిరీలో ఉన్న వాళ్ళకు పోస్టులు వెళ్ళిపోతే జాగ్రత్త, రైట్. సరే చూద్దామండి. ఇక్కడ మెజర్మెంట్స్ గురించి మాట్లాడితే జనరల్ క్యాండిడేట్స్ అందరికీ, right, remaining all five minutes forty five seconds లో పరిగెత్తాలండి, రైట్. ఇక్కడ ఈ యొక్క మేల్కి అయితే ఇంకా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ లేదు, ఫోర్టీన్ ఫీట్స్ జంప్ ఉంది, five four feets high jump ఉంది, రైట్. సో కానిస్టేబుల్ మే ఫీమేల్ విషయానికి వస్తే త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ లో పరిగెత్తాలి eight hundred meters, nine feets jump ఉంది, లాంగ్ జంప్, హై జంప్ వచ్చేసి త్రీ ఫీట్స్ ఉంది, right. So you don't have to worry about that, about the physical, right. There will be a lot of time after your examination, right. So me exam తర్వాత చాలా టైం ఉంటుందండి, బట్ మెయిన్లీ ఫోకస్ చేయాల్సింది వచ్చేసి మీ ఎగ్జామినేషన్ మీద రైట్ now, right. ఎందుకంటే మార్క్స్ గెయిన్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఓన్లీ ఇక క్రైటీరియా తీసుకోవడం ఏంటి సార్ అంటే ఖచ్చితంగా ఈ మార్క్సే మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్లో క్రైటీరియా తీసుకుంటారు, వేరే ఇంకెక్కడ మార్క్స్ యాడ్ కావు, అది మనం గుర్తుంచుకోవాలండి. ఎక్కడ మార్క్స్ యాడ్ కావు, జస్ట్ ఆ మార్క్సే మీకు క్రైటీరియాగా తీసుకుంటారు అనమాట, రైట్. సో ఇంకా వేరే వాళ్ళకు the criteria for physical measurement test, measurement test కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళ గురించి తీసుకుందాం, జనరల్ కేటగిరీ వాళ్ళకు. ఈ గూర్ఖాసు మరాఠాసు వీళ్ళు మనకెందుకు, మనం లేం కదా. సరే, హైట్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ మేల్కు, ఇక్కడ ఎస్సీ ఎస్టీకి వచ్చేసి వన్ సిక్స్టీ అండి. This is the good thing. One sixty five male, one sixty వచ్చేసి మనకు ఎవరికి ఎస్సీ ఎస్టీకి మేల్లో, రైట్. సో ఫీమేల్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ సెవెన్, ఎస్సీ ఎస్టీలో వన్ ఫిఫ్టీ టూ మాత్రమే ఉంది. That is the good thing. One sixty five నుంచి మనకి ఇచ్చాడు, రైట్. సో చెస్ట్ వచ్చేసి ఎయిటీ, ఇక సెవెంటీ సిక్స్ పాయింట్ టూ ఎవరికి ఎస్సీ ఎస్టీకి. వీళ్ళకి వచ్చేసి ఓన్లీ ఫర్ మేల్స్కే ఎక్స్పాండెడ్ చెస్ట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్, ఇక్కడ ఎయిటీ వన్ పాయింట్ టూ. అంటే ఈ చెస్ట్ ఇవన్నీ వచ్చేసి ఓన్లీ ఫర్ మేల్స్ కండి, not for females, అది మనం గుర్తుంచుకోవాలన్నమాట, రైట్. సరే, ఇంకా నెక్స్ట్ ఇంకేమన్నా మనము తీసుకోవాల్సి తెలుసుకోవాల్సిన విషయాలు అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది తర్వాత లేటర్ ఆన్ మనము వచ్చే వీడియోస్లో మనం కవర్ చేద్దాం, ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అనేసి, రైట్. సో ఈ యొక్క నెక్స్ట్ వచ్చేసి మనము ఈ యొక్క ఏది బైఫర్కేషన్, పోస్టుల యొక్క బైఫర్కేషన్ ఏ విధంగా ఇచ్చారు, అది అనెక్షర్ ఏలో ఇచ్చారు అని చెప్పారు, రైట్. సో ఇక్కడ మనము అనెక్షర్ ఏలో పోస్టుల యొక్క బైఫర్కేషన్ క్వాలిఫికేషన్ అనేది మనం ఎగ్జాక్ట్గా తెలుసుకుందాం. కానిస్టేబుల్కి వచ్చేసి లెవెల్ త్రీ పేమెంట్ ఇవన్నీ మనం చెప్పుకున్నాము. టెన్త్ పాస్ అయి ఉండాలి, లేదా ఈక్వలెంట్గా ఏదైనా మనం రికగ్నైజ్డ్ బోర్డు నుంచి, ఎడ్యుకేషన్ బోర్డు నుంచి సర్టిఫికేట్ పొందాలి. That is the only criteria అనమాట, రైట్. దాని తర్వాత వచ్చేసి అనెక్షర్ బిలో తీసుకుంటే మనకు అనెక్షర్ బిలో వచ్చేసి మనకు కానిస్టేబుల్లో ఈ కేటగిరీ వైజ్ బైఫర్కేషన్ అనమాట. జోనల్ వైజ్ ఇంకా రాలేదండి, జోనల్ వైజ్ ఇంకా లేదు, జస్ట్ ఇది కేటగిరీ వైజ్ అనమాట. సో కేటగిరీ వైజ్ మనం తీసుకుంటే పద్నాలుగు వందల యాభై యూఆర్కు, ఎస్సీకి ఐదు వందల ముప్పై ఆరు, ఎస్టీకి రెండు వందల అరవై ఎనిమిది, ఓబీసీకి తొమ్మిది వందల అరవై ఆరు, ఈడబ్ల్యూఎస్కు మూడు వందల యాభై ఏడు, టోటల్గా వచ్చేసి మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు, రైట్. మేల్కి. మరి ఫీమేల్కు రెండు వందల యాభై ఆరు, తొంభై ఐదు, ఎస్టీకి ఎస్టీకి నలభై ఏడు, ఓబీసీకి నూట డెబ్బై, ఈడబ్ల్యూఎస్కు అరవై మూడు, టోటల్గా ఆరు వందల ముప్పై. సార్ మరి ఎక్స్ సర్వీస్ మెన్లు ఉన్నారు కదా సార్, అడిగిపోతారు సార్ అంటే, సార్ ఎక్స్ సర్వీస్ మెన్లో మేలు ఫీమేల్ క్రైటీరియా ఉండదండి. కామన్గా అయితే ఫీమేల్ లేరు, కామన్గా నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఫీమేల్స్ లేరు అక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీ కింద రారు కూడా, రైట్. సో టోటల్ టోటల్గా నాలుగు వందల ఇరవై పోస్టులు ఎక్స్ సర్వీస్ మెన్ కింద జస్ట్ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకే ఉంటాయండి, అది మనం గుర్తుంచుకోవాలి. సార్ నాలుగు వందల ఇరవై పోస్టులు ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఉంటే ఏంటి, రన్నింగ్ పిలిచేది ఎంతమంది? ఆల్మోస్ట్ వన్ is to ten రేషియోలో వాళ్ళని కూడా పిలుస్తారు, అంటే నాలుగు వేల రెండు వందల మంది పిలుస్తారు. రాస్తే ఎగ్జామ్ పాస్ అయితే చాలు మీకు మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. అది గుర్తుంచుకోవాల్సిన విషయం ఎక్స్ సర్వీస్ మెన్ స్పెషల్గా, రైట్. సో స్పెషల్ గైడెన్స్ అనేది సైనిక నుంచి ఉంటుంది, because నేను కూడా ఎక్స్ సర్వీస్ మెన్ కాబట్టి మీకు ఇంకా స్పెషల్ గైడెన్స్ కూడా మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే వెరీ బేసిక్ లెవెల్ నుంచి మీరు ప్రిపరేషన్ ఉండాలి కాబట్టి చెప్తున్నా. Ten percent and fifteen percent of total vacancies ex service మెన్కు ten percent, ఫీమేల్స్కు fifteen percent ఉంది, అది మనం గుర్తించాలండి. ఇక్కడ ఇచ్చిన వాటిలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది ఫీమేల్, మనం క్యాల్కులేట్ చేసుకుంటే క్యాల్కులేట్ చేసుకుంటే ఆరు వందల ముప్పై ఒకటి అంటే female per fifteen percent, right. So ఈ యొక్క ఇంతకంటే ఎక్కువగా ఇక్కడ డిస్కస్ చేసుకోవాల్సిన విషయం లేదు. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది లెటర్ మనము అఫీషియల్గా నోటిఫికేషన్ ఏదైతే వెబ్సైట్లో ఆ యొక్క లింక్ ఓపెన్ అవుతుందో అక్కడ నుంచి మనం డిస్కస్ చేసుకున్నాం. So let us now discuss about the ఏది ఎస్ఐ. ఇప్పుడు చెప్పు, ఇప్పటి వరకు డిస్కస్ చేసుకునేది కానిస్టేబుల్. ఎస్ఐ కూడా అన్ని క్రైటీరియాస్ సేమే ఉంటాయి. కొన్ని కొన్ని పోస్టుల దగ్గర నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది, రైట్. చూద్దామండి. ఇక్కడ ఎస్ఐ గురించి మాట్లాడుకుందాం. ఎవ్రీథింగ్ సేమే ఉంటాయి డీటెయిల్స్ అన్ని, బట్ కొన్ని విషయాలు మనకు నెంబర్ ఆఫ్ పోస్టులు అనేది నాలుగు వందల యాభై రెండు ఇవ్వడం జరిగింది. డేట్ ఆఫ్ అప్లికేషన్, ఇక్కడ ఏజ్ క్రైటీరియా అనేది కాస్త ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయండి. ఏజ్ క్రైటీరియా మనం గుర్తుంచుకోవాలి, రైట్. ఇక లెవెల్ సిక్స్ అనమాట. లెవెల్ సిక్స్ అంటే కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి అంతే, ఏం లేదు. ముప్పై ఐదు వేల నాలుగు వందలు అంటే దాదాపుగా వీళ్ళకు స్టార్టింగే అరవై వేలు వస్తుంది, అరవై నుంచి అరవై ఐదు వేలు వస్తుంది అనమాట. అరవై ఐదు వేలు మినిమం స్టార్టింగ్ పేమెంట్ వస్తుంది, right. So and moreover ఇక్కడ distribution of vacancies is given annexure B, అది మనం తర్వాత ఇప్పుడు నెక్స్ట్ తెలుసుకుందాం. Rest all instructions everything everything మొత్తం అంతా సేమ్ యాజ్ పర్ the ఏదైతే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉందో ఆ విధంగానే ఉంటుంది, మనం గుర్తుంచుకోవాలి. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకు క్వాలిఫికేషన్, ఏజ్ క్రైటీరియాస్ ఇవన్నీ చేంజ్ అయితే ఇది మనం గుర్తుంచుకున్నాం. ఇక్కడ ఏజ్ ఆల్రెడీ ఇచ్చాడు, రైట్. పాతది ఇరవై నుంచి ఇరవై ఐదు ఉంటే ఇప్పుడు కొత్తది ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఉంది. ఇది ఇదే మనం అప్లై చేసుకుంటాం, రైట్. సరే, మరి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు ఆల్రెడీ. ఏజ్ రిలాక్సేషన్ ప్రకారం ఏదైతే కానిస్టేబుల్కి ఇచ్చారో అదే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, రైట్. సో ఇక్కడ ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పుట్టి ఉండాలి అని అడిగాడు అనమాట, రైట్. సో కామన్గా వచ్చేసి ఆ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సెకండ్ ఆఫ్ ఏది జూలై నైన్టీన్ నైంటీ సిక్స్, ఇక్కడ నైన్టీన్ నైంటీ త్రీ, ఇక్కడ నైన్టీన్ నైంటీ వన్ అని ఇచ్చాడు. బట్ ఇక్కడ ఏది ఇరవై సంవత్సరాల నుంచి ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మనకు first July two thousand four నుంచి, ఫోర్ కంటే తర్వాత పుట్టకూడదు, two thousand two thousand July four July first కంటే ముందు పుట్టి ఉండాలి, లేదంటే ఫస్ట్ డేట్లో పుట్టి ఉండాలి. అది మనం గుర్తించుకోవాలన్నమాట, రైట్. సరే, మరి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మామూలుగా మనకు గ్రాడ్యుయేషన్ కలిగి ఉండాలండి. అది ఇంకా తర్వాత మనం డిస్కస్ చేస్తాం. రెస్ట్ ఆల్ ఎవ్రీథింగ్ సేమ్, ఇంకా అంతకంటే ఎక్కువ మనం ఇక్కడ డిస్కషన్ చేసుకోవాల్సింది ఏమి ఉండదు అనమాట. రెస్ట్ ఆల్ ఎవ్రీథింగ్ సేమ్గానే ఉంటుంది. ఏదైతే ఎస్ఐకి మన కానిస్టేబుల్కి ఎక్స్ప్లెయిన్ చేస్తానో అదే విధంగా ఉంటుంది, రైట్. సరే, ఇక్కడ కానిస్టేబుల్ యొక్క దీనికి సంబంధించి రైట్ సేమ్ ఈ యొక్క మనకు ఏజ్ హైట్ క్రైటీరియా ఇవన్నీ కూడా సేమ్గానే ఉంటాయి. బట్ ఒకటి మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు అనేది రన్నింగ్ ఉంటుంది. ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పెంచాడు, ఫార్టీ ఫైవ్ సెకండ్స్ పెంచుతాడు. పన్ పద్నాలుగు బదులు పన్నెండు ఫీట్స్ జంప్ ఉంటుంది, మూడు పాయింట్ తొమ్మిది ఇంచెస్ ఉంటుంది, నాలుగు బదులు మూడు పాయింట్ తొమ్మిది ఉంటుంది. ఫీమేల్స్కి విషయానికి వస్తే నాలుగు నిమిషాలు ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్, తొమ్మిది ఫీట్సే, బట్ ఇక్కడ త్రీ ఫీట్సే, ఇవి కామనే, రైట్. రెస్ట్ ఆల్ హైట్ వెయిట్కి సంబంధించి ఇవన్నీ సేమ్ సేమ్ క్రైటీరియా ఉంటాయి నాకు తెలిసి. సో ఎవ్రీథింగ్ సేమ్ క్రైటీరియా అనమాట, రైట్. ఇక మనము చూసుకుంటే సేమ్ సిలబస్ కూడా సేమ్ అండి, సిలబస్ కూడా ఎక్కడ మనకు తేడా ఉండదు. ఇంకా ఓన్లీ థింగ్ ఏంటంటే పోస్ట్ బైఫర్కేషన్ గురించి మనం ఒకసారి క్లారిటీ తెలుసుకోవాలి. పోస్ట్ బైఫర్కేషన్ చూడండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు graduate from any recognised university, percentage అనేది not a limitation. Graduate అయి ఉండాలి, ఏ పర్సంటేజ్ అయినా ఏ గ్రూప్ అయినా కూడా ఒకటే ఉంటుంది అనమాట. ఇక్కడ వేకెన్సీస్ బైఫర్కేషన్ కేటగిరీ వైజ్ మనం తీసుకుంటే నూట యాభై ఏడు యూఆర్కి ఇచ్చారు, యాభై ఏడు ఎస్టీకి, యాభై ఎస్సీకి, యాభై ఎస్టీకి వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది, ఓబీసీకి నూట నాలుగు, ఈడబ్ల్యూఎస్కు ముప్పై ఎనిమిది, టోటల్గా మూడు వందల ఎనభై నాలుగు ఇచ్చారండి. బట్ ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే ఎస్సీకి యాభై ఏడు వరకు బాగానే ఇచ్చాడు, రైట్. ఓబీసీకి నూట నాలుగు ఇచ్చారు, మంచిగానే ఇచ్చారు. ఇక ఉమెన్ ఫీమేల్కి తీసుకుంటే ఇరవై ఎనిమిది ఇచ్చారు, పది ఎస్సీకి, ఐదు ఎస్టీకి, రైట్. సో ఐదు ఎస్టీ కంటే ఒక జోన్కు ఒకటి కంటే ఎక్కువ రాదు, రైట్. ఉన్నది ఆరు జోన్లు, ఒకటి కంటే ఎక్కువ రాదు, రైట్. ఓబీసీకి పద్దెనిమిది, ఈడబ్ల్యూఎస్కు ఏడు, రైట్. ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్ సర్వీస్ మెన్కు ఎస్ఐ ఇక్కడ కూడా నలభై ఐదు పోస్టులు ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్కు నలభై ఐదు పోస్టులు ఇచ్చారు. ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ కదండి, నలభై టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కదా, నలభై ఐదు పోస్టులు ఇస్తారు. ఇప్పుడు కూడా చెప్తున్నా, చేతులు జోడించి చెప్తున్నా, ఎక్స్ సర్వీస్ మెన్ ప్లీజ్ మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి ఈ నోటిఫికేషన్. చాలా చాలా మంచి అవకాశం.
పర్ఫెక్ట్ గైడెన్స్ అనేది నేను మీకు ఇస్తాను. ఎలా చదవాలి, ఎలా చదివితే ఇంక మీకు జాబులు వస్తాయి అనేది ఈ మీ కేటగిరీలో పర్ఫెక్ట్ గైడెన్స్ అనేది మన దగ్గర ఉంటుంది, అది నేను ఇస్తాను కూడా, రైట్. సరే, మరి చూద్దాం. ఇక same ten percent reservation ex సర్వీస్మెన్కి ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఫీమేల్స్కి ఉంటుంది. అది rest all everything same. But ఇక్కడ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది అనేది మీకు షెడ్యూల్స్ రైల్వేస్ ద్వారా, రైల్వే ఒక వెబ్సైట్ ద్వారా మీకు మెయిల్స్ చేయడం జరుగుతుంది. మీకు మెయిల్, ఎస్ఎంఎస్ కానీ ఏవైనా తర్వాత చేయడం జరుగుతుందని ఇక్కడ మనకు క్లారిటీగా ఇవ్వడం జరిగిందనమాట, రైట్. ఈ అఫీషియల్గా నోటిఫికేషన్ ఇంకా మీరు ఇంకా ఏదో వెబ్సైట్లో ఇంకా రాలేదు అఫీషియల్గా, బట్ వస్తుంది, సేమ్ ఇదే వస్తుందండి. ఇది ఫేకు, ఇది అది కాదు, ఇది ఇట్లా కాదు, అట్లా కాదని కామెంట్లు పెట్టే బదులు ఎలా నేను చదవాలి, సిలబస్ని ఎలా కవర్ చేసుకోవాలి, సిలబస్ మీద డౌట్ ఉన్న ప్రతి ఒక్కడు డిస్క్రిప్షన్లో సిలబస్కు సంబంధించిన అర్థమెటిక్ రీజనింగ్, జీకే జిఎస్కు సంబంధించిన సిలబస్ చాలా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు సిలబస్ గురించి ఇచ్చాను. మార్క్స్ ఎక్కడెక్కడ వస్తాయి, మార్క్స్ ఎక్కడెక్కడ రావు, ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి, వేటి మీద ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి, ఇవన్నీ క్లారిటీగా ఆ సిలబస్ యొక్క వీడియోస్లో నేను ఇచ్చాను, రైట్. సో ఈ విధంగానే మీకు కోర్సు చేసి కూడా సైనిక యాప్లో ఇచ్చాను. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మిస్ అవ్వద్దండి. చాలా అఫోర్డబుల్ కాస్ట్లోనే ఈ కోర్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది, చాలా అఫోర్డబుల్ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ మోరోవర్ అతి ముఖ్యమైన, అతి పట్ ముఖ్యంగా పట్టు సాధించిన జీకే జిఎస్ అనేది ఇంకా మన సైనిక యాప్లో వదలకూడదు, రైట్. చాలా పర్ఫెక్ట్గా ఇస్తాను, పర్ఫెక్ట్గా ఉంటుంది. లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయండి, త్వరలోనే లైవ్ క్లాసులు కూడా స్టార్ట్ చేస్తాం, right. So wish you all the very best. ఒక్కసారి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఒక్కసారి మీరు కూడా రీడ్ చేయండి, చదవండి, రైట్. చదివి మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది వేసుకోండి, రైట్. ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది మీరు ఖచ్చితంగా వేసుకోవాలండి. సొల్లు చెప్పట్లేదు, ఊరికి స్కిప్ చేయకండి, సొల్లు చెప్తున్నాడు ఎందుకు మాకు తెలియదు అన్నట్టు, రైట్. సో చాలా మంది ఉన్నారు, they need motivation, they need push up, right. వాళ్ళని పుష్ చేస్తేనే కానీ వాళ్ళు కదలరు. బట్ టాలెంట్ చాలా ఉంటుంది, కానీ పుష్ చేయాలి వాళ్ళని, పారా పారా ముందుకు పనరాని, right. So plan of action అనేది ఖచ్చితంగా వేసుకోకుండా మీరైతే కదలదు. ఖచ్చితంగా ఈ రోజే ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోండి. ఏం చదవాలా, ఎలా చదవాలా, టైం ఎంత ఉంది, ఎంత టైం ఉందనేది తర్వాత డిస్కస్ చేసుకుందాం. బట్ నేను ఎంత చదవగలను, పర్ఫెక్ట్ కన్ఫ్యూజన్ లేకుండా ఈ యొక్క కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడ దొరుకుతాయి, రైట్. సో ఇవన్నీ మీరు డీటెయిల్స్గా వేసుకోండి. కరెక్ట్ చెప్తున్నా, డిస్క్రిప్షన్లో నా నెంబర్ కూడా ఇస్తాను. ఏ డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడవచ్చు, డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు మాట్లాడచ్చు అండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. సో మ్యాక్సిమం మ్యాక్సిమం హెల్ప్ సైనిక నుంచి మీకు RPF కోర్సుకు స్పెషల్గా దొరుకుతుంది, అది మీరు గుర్తించాల్సిన విషయం. Thank you, thank you very much. వీలైతే ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి సైనికాను సపోర్ట్ చేయండి బాయ్స్. జై హింద్.